No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో 5 పట్టాపుంజుల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని బ్రదర్ మనతో చెప్తున్నారండి. 5 కూడా కలర్స్ బాగున్నాయి, క్వాలిటీలు చాలా బాగున్నాయి, వాటాలు కూడా బాగుంటాయని చెప్తున్నారు. అలాగే ఇవి మొత్తం కూడా నెక్స్ట్ సంక్రాంతికి ఖచ్చితంగా వస్తాయని చెప్పి బ్రదర్ అయితే మనతో ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. నేను వీటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీకు వీడియో స్టార్టింగ్లో చెప్తాను, కాస్ట్లు అనేది చివరిలో చెప్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న రసంగి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, వయసు వచ్చేసి 9 నెలల వయసు కలిగిన పట్టా పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 23 అంగుళాలు ఎత్తు, 9 నెలల వయసు కలిగిన పుంజుగా చెప్తున్నారు. రెండోది వచ్చేసి తెల్ల నెమలండి, నెమలి పింగలాగా చెప్తున్నారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది కలర్ వచ్చేసి నెమలి పింగలాగా చెప్తున్నారు. ఎత్తు 24 అంగుళాలు, వయసు వచ్చేసి 9 నెలలు. మూడోది వచ్చేసి పాలబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాలుగా చెప్తున్నారండి. 23 అంగుళాలు ఎత్తు, 9 నెలల వయసు కలిగిన పట్టాపుంజుగా చెప్తున్నారు. క్వాలిటీలు మాత్రం అన్నీ బాగుంటాయని చెప్తున్నారు. నాలుగో పట్టాపుంజు వచ్చేసి రసంగి, 24 అంగుళాలు ఎత్తు, 9 నెలల వయసుగా చెప్తున్నారు. 24 అంగుళాలు ఎత్తు, 9 నెలల వయసుగా చెప్పడం జరిగింది. అలాగే ఇక చివరగా పాలబ్రాసు, దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, వయసు వచ్చేసి 9 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూసిన మొత్తం కూడా 5 పట్టాలండి. స్టార్టింగ్ వచ్చేసి రసంగి, రెండోది వచ్చేసి నెమలి పింగళ, మూడో కూడా వచ్చేసి పాలబ్రాసు, నాలుగోది వచ్చేసి రసంగి, ఐదవది వచ్చేసి పాలబ్రాసు. మొత్తం 5 ఉరుగులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఐదు కూడా మీకు ఎత్తులు అలాగే వయసులు చెప్పడం జరిగింది. ఇవి మొత్తం కూడా సంక్రాంతికి ఖచ్చితంగా వస్తాయని చెప్తున్నారు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా నందిగామగా చెప్తున్నారండి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నుండి బ్రదర్ భాను గారికి సంబంధించిన పట్టాపుంజులు ఈ 5 కూడా. ఒకవేళ మీరు నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్ ఉంటుంది. అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా నందిగామ. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పట్టాపుంజుల యొక్క కాస్ట్లు వచ్చేసి 5 పట్టాలు ఉన్నాయండి. 5 కూడా ఒక్కొక్క దాని ధర వచ్చేసి 5,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పట్టా వచ్చేసి 5,000 రూపాయలుగా చెప్తున్నారండి. ఈ 5 వచ్చేసి 25,000 రూపాయలు చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే ఖచ్చితంగా కొంచెం డిస్కౌంట్ అయితే ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. మీకు సింగిల్గా కావాలన్నా కూడా ఇస్తారు, ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా తీసుకోవాలి అనుకున్న వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కోళ్ళు మీ ముందుకు రావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.